Hi hello friends, welcome to our channel Modern Vantillu and vlogs. ఈరోజు శ్రీశైలం వెళ్దాం అనుకుంటున్నాం, కానీ టికెట్స్ బుక్ చేసుకోలేదు. చూడాలి ట్రిప్ అనేది ఎలా అవుతుందో. మా వారు అంటున్నారు ఇది అడ్వెంచరస్ ట్రిప్పు, దేవుడు ఏ రూట్ చూపిస్తే దాన్ని పట్టుకొని వెళ్ళాల్సిందే మనము అని అన్నారు. చూద్దాం. ఉదయం అయితే లేచి పూజ చేసేసుకున్నాను. మార్నింగే వెళ్ళటానికి ట్రై చేస్తున్నాము. మళ్ళీ పబ్లిక్ ఎక్కువ ఎక్కువ అవుతారు కదా, ఈరోజు ముందే సెకండ్ సాటర్డే, అందుకని మొత్తం ఇల్లు క్లీనింగ్ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఇంట్లో నుంచి బయలుదేరుతున్నాం. హైదరాబాద్ నుంచి శ్రీశైలం వచ్చేసి టూ హండ్రెడ్ చేంజ్ కిలోమీటర్స్ ఉంది, టూ not six something. ఎలా రీచ్ అవుతామో చూద్దాం. ఇప్పుడైతే సిబిఎస్కి స్టార్ట్ అవుతున్నాము. మా ఇంటి నుంచి చార్మినార్ చాలా దగ్గర ఫ్రెండ్స్, ఒక టెన్ మినిట్స్లో రీచ్ అయిపోతాము. అటు నుంచి లెఫ్ట్ తీసుకొని వెళ్తాం. సిక్స్ థర్టీ అవుతుంది ఇప్పుడు టైం. మ్యాక్సిమం అన్ని షాప్స్ క్లోజ్ చేసుకొని ఉన్నాయి. ఇప్పుడు సిటీ కాలేజ్ రీచ్ అయ్యాము. మా ఇంటి నుంచి బస్ స్టాప్కు వెళ్ళటానికి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఇప్పుడు అలా హైకోర్టు ముందు నుంచి వెళ్తున్నాం. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది, బాగుంది. కానీ నాకు ఎక్కడనో డౌట్ అనిపిస్తుంది వర్షం పడుతుందేమో అని. చూడాలి ఏమవుతుందో. జర్నీలో వర్షం పడకుంటే బాగుంటుంది. అక్కడ రూమ్ తీసుకున్న తర్వాత పడినా ఏం కాదు, కానీ జర్నీలో పడకుంటే బాగుంటుంది. చూద్దాం. ఈ బస్ స్టాప్కి రీచ్ అయ్యాము. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఇక్కడే మెట్రో స్టేషన్ ఉంది, దాని ఆపోజిట్లోనే బస్ స్టాప్. మా వారు బైక్ పార్క్ చేసి వచ్చారు. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. సన్ రైజ్ స్టార్ట్ అయింది కాబట్టి వర్షం ఏం పడకపోవచ్చు. బస్సెస్ అయితే మాకు డైరెక్ట్గా దొరకలేదు ఫ్రెండ్స్, అందుకని కల్వకుర్తి బస్సు అయితే ఎక్కేసాం. ఇప్పుడు బస్ కూడా స్టార్ట్ అయిపోయింది. టికెట్ ప్రైస్ వచ్చేసి వన్ ఫార్టీ తీసుకున్నారు హైదరాబాద్ నుంచి కల్వకుర్తికి. నేనైతే ఏం టికెట్ తీసుకోలే ఫ్రెండ్స్, మహాలక్ష్మి స్కీమ్ కదా. ఇంకా కల్వకుర్తిలో దిగిపోయాం. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. బ్రేక్ఫాస్ట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత బస్ స్టాప్లోకి పోయి వెయిట్ చేసినాం. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అచ్చంపేట బస్ వచ్చింది. అయితే అక్కడ ఎంక్వైరీ చేస్తే అచ్చంపేట వెళ్తే అక్కడ నుంచి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి వెళ్ళండి అని చెప్పారు. అందుకని అచ్చంపేట బస్ ఎక్కేసాం. అచ్చంపేటలో బస్ దిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి శ్రీశైలం బస్ వచ్చింది. శ్రీశైలం బస్ ఎక్కేసి ఇంకా కూర్చున్నాం. అమ్మయ్య ఇంకా డెస్టినేషన్ రీచ్ అయిపోతాం అనుకున్నాం. ఇంకొక దాబాలో లంచ్కి ఆపారు. ఇంకా ఇంకా అక్కడ చపాతీ అండ్ మీల్స్ తీసుకున్నాం, తినేసినాం. తినేసిన తర్వాత మళ్ళా ప్రయాణం స్టార్ట్ అయ్యింది బస్లో. రోడ్డు మస్తు మలుపులు మలుపులు ఉంది ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఘాట్ రోడ్ కదా, ఈ ఘాట్ రోడ్కి ఎంట్రీ టైమింగ్ కూడా మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ నైన్ వరకే అంట. నైట్ నైన్ దాటితే ఎవరిని కూడా అలో చేయరంట. ఆ టైం లోపలే వెళ్ళటానికి ట్రై చేయాలి. ఇదిగోండి డ్యామ్ రీచ్ అయిపోయాం. అస్సలు వాటర్ అనేవి లేవు ఫ్రెండ్స్, చాలా తక్కువగా ఉన్నాయి. ఇదంతా ఫుల్ వాటర్ ఉంటాయి. వర్షాలు పడితే బాగుంటుంది. డ్యామ్ గేట్స్ కూడా ఓపెన్ ఉంటాయి కదా, మంచిగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం శ్రీశైలంకి బస్సులో రావడం, ఎప్పుడైనా ఓన్ వెహికల్లోనే వస్తాము. ఒక్క గేట్ కూడా ఓపెన్ లేదు, కానీ చూడ్డానికి మంచిగా అనిపిస్తుంది డ్యామ్ దగ్గరికి నుంచి చూస్తే. ఇంక ఇప్పుడు శ్రీశైలం రీచ్ అయిపోయాము. వెహికల్స్ చూస్తే ఎక్కువగానే పార్కింగ్లో ఉన్నాయి, అంటే పబ్లిక్ కూడా ఎక్కువగానే ఉన్నట్లున్నారు. మనకు రూమ్ దొరుకుతుందా లేదా చూడాలి. బస్ దిగిన తర్వాత సత్రంకి వెళ్తాము. ఇక్కడ అన్ని సత్రాలు ఉంటాయి కదా, ఏ క్యాస్ట్ వాళ్ళకి అది. ఇప్పుడైతే వచ్చేసినాం సత్రంకి. రూమ్ కోసమని లోపలికి వెళ్ళి అడగాలి. ఇక్కడ రూమ్స్ కోసం ట్రై చేసినాము, అసలు రూమ్ దొరకలేదు, మొత్తం ఫుల్ ఉన్నాయని చెప్పారు. నెక్స్ట్ ఇంకా ఇక్కడ కర్ణాటక వాళ్ళ సత్రం ఉంది, దాంట్లో తీసుకున్నాం. తీసుకొని రెడీ అయ్యేసి దర్శనానికి స్టార్ట్ అయిపోయాం. రూమ్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేశారు. రూమ్ స్పేస్ పెద్దగానే ఉంది, కానీ కొంచెం గోడలు అవి పాతగా ఉన్నాయి. ఇంకా దర్శనానికి స్టార్ట్ అయినాం. ఇక్కడ పువ్వులు కనిపించాయి, నేను తీసుకుంటున్నా. థర్టీ రూపీస్ మోర్ అన్నారు, ట్వంటీ ఫైవ్కి ఇచ్చారు లాస్ట్. ఇంక తీసుకొని ఇక్కడ ముందు నందికి టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ టెంపుల్లో నందీశ్వరుణ్ణి దర్శనం చేసుకొని ఆపోజిట్లో మల్లికార్జున స్వామి వారి టెంపుల్ ఉంది. ఇంకా అక్కడ మెయిన్ టెంపుల్కి వెళ్ళాలి. ఇప్పుడైతే వెళ్ళి ఫస్ట్ బసవన్నని దర్శనం చేసుకుంటున్నా. మన పన్నెండు జ్యోతిర్లింగాలలో మల్లికార్జున స్వామివారి లింగం రెండవ జ్యోతిర్లింగం అంట. అండ్ పద్దెనిమిది మహాశక్తి పీఠాలలో భ్రమరాంబికా దేవి గారి శక్తిపీఠం వచ్చేసి ఆరవదంట. శ్రీశైలం వస్తే జ్యోతిర్లింగం శక్తిపీఠం ఒకటేసారి దర్శించుకోవచ్చు. చాలా పవర్ఫుల్ అయిన టెంపుల్. ఈ శ్రీశైలం స్థల పురాణం వచ్చేసి పూర్వం శిలదుడనే మహర్షి సంతానం కోసం పరమశివుని గురించి తపస్సు చేశాడంట. అయితే పరమశివుడు ప్రత్యక్షమై ఏం క ఏం వరం కావాలి కోరుకో అని చెప్పారంట.
అయితే శిలదుడు అనే మహర్షి నాకు ఇద్దరు పుత్రుల సంతానం కావాలి అని అడిగారంట. పరమేశ్వరుని కృప వల్ల ఇద్దరు పుత్రులు పుట్టేశారంట. అయితే ఇద్దరి పుత్రుల పేర్లు నంది అండ్ పర్వతుడు. ఆ ఇద్దరు పుత్రులు కూడా పరమేశ్వరుని భక్తులు. వాళ్ళు కూడా పరమశివుని కృప కోసమని తపస్సు చేశారంట. వాళ్ళకు కూడా పరమశివుడు ప్రత్యక్షమై వరం ఏం కావాలి కోరుకోమని చెప్పారంట. ముందుగా నంది వరం కోరుకుందంట పరమశివుణ్ణి, ఎల్లప్పుడూ నువ్వు నాపై ప్రత్యక్షమై ఉండాలి, నేను ఎల్లప్పుడూ నిన్ను మోస్తూ ఉండాలి, నాకు ఈ వరం కావాలి అని పరమశివుణ్ణి కోరుకుందంట. అయితే నంది కోరిక మేరకు శ్రీశైలానికి రెండు వందల కిలోమీటర్ల దూరంలో మహానంది రూపంలో పరమశివుడు అక్కడ కొలువై ఉన్నారంట. ఆనాటి నుంచి నందీశ్వరుడు శివుని వాహనంగా మారారు. తర్వాత పర్వతుడు వరం కోరుకున్నారంట పరమశివుణ్ణి, నువ్వు నా కొండపైన వెలవాలి, నా శిఖరం పైన ఉండాలి అని వరం కోరుకున్నారంట. పర్వతుడి కోరిక మేరకు పరమశివుడు శ్రీశైలం కొండపైన వెలసి జ్యోతిర్లింగంగా మనకు దర్శనమిస్తారు. పర్వతుడు శ్రీపర్వతుడుగా మారారంట. కాలక్రమంలో శ్రీశైలంగా పిలువబడుతుంది ఇప్పుడు పేరు. శ్రీశైలం స్థల పురాణం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మేము టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాం. ఈ గేట్ నుంచి ఓన్లీ విఐపీస్కి మాత్రమే ఎంట్రీ ఉందంట. శ్రీశైలంలో శివుణ్ణి మన చేతులారా స్పర్శించుకొని స్పర్శ దర్శనం చేసుకోవచ్చు. కానీ దానికి ముందుగానే ముందు రోజు బస్ స్టాండ్ దగ్గర టోకెన్స్ ఇస్తారంట. ఫైవ్ థౌజండ్ ఏమో ఉంటుందంట టోకెన్ తీసుకోవాలి. అయితే నేను టెంపుల్ ముందు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో స్వామివారికి దీపాన్ని పెడుతున్నాను. ముందుగా పసుపు కుంకుమలతో ముగ్గు వేసి అందులో దీపం పెట్టి పూజ చేసుకున్నాను. కార్తీక మాసంలో అయితే ఇక్కడ ఫుల్ పబ్లిక్ ఉంటారు, ఫుల్ అందరూ దీపాలు వెలిగిస్తారు. పంతులు గారితో మా ఫ్యామిలీ అందరి పేర్లపైన అర్చన చేయించాము. తర్వాత మనసారా స్వామివారికి దండం పెట్టుకున్నాను. టెంపుల్ ముందు మొత్తం షాప్స్ ఉంటుండే, ఇప్పుడు అన్నింటినీ తీసేశారు. టెంపుల్ ముందు మొత్తం ఖాళీ ప్లేస్ ఉంది. టెంపుల్ దగ్గర చాలా చేంజెస్ వచ్చాయి. ఇప్పటికి వన్ ఇయర్ బ్యాక్ వచ్చాను నేను, అప్పటికి ఇప్పటికి నాకు చేంజెస్ అనిపించాయి. ఇంకా దర్శనం చేసుకుందామని లెఫ్ట్ సైడ్కి వచ్చేసినాం. ఇక్కడ చూస్తే మొత్తం షాప్స్ ఉన్నాయి. దర్శనం అయిపోయినాక షాపింగ్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఉచిత దర్శనం క్యూ లైన్ అని ఉంది. అయితే మేము వన్ ఫిఫ్టీ టోకెన్ తీసుకుందాం అనుకుంటున్నాం. పబ్లిక్ ఎక్కువగా ఉన్నారు కదా, టైం ఎక్కువ పడుతుందని.
ఇంకా అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ చెప్పులు పెట్టుకోవటానికి ఫ్రీ చెప్పుల స్టాండ్ ఉంది. అలా ముందుకు వస్తే మాకు క్లాక్ రూమ్ కనిపించింది. మన సెల్ ఫోన్స్ కానీ లగేజ్ కానీ పెట్టుకోవచ్చు. అయితే మా మొబైల్స్ అక్కడ డిపాజిట్ చేసేసాం. ఇంకా డిపాజిట్ చేసేసి ఇంకా దర్శనంకి వెళ్ళాం. మేము దర్శనంలో ఉన్నప్పుడు వర్షం పడింది ఫ్రెండ్స్. ఇంకా దర్శనం కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసాం. లైట్స్తో నైట్ వ్యూ చాలా బాగుంది. శ్రీశైలం వ్లాగ్ ఇంకా కంప్లీట్ కాలేదు ఫ్రెండ్స్. డే టూ వ్లాగ్ వస్తుంది, తప్పకుండా చూడండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.